హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో free electrical energy water pump అనేది ఏ విధంగా డిజైన్ చేసుకుంటే మనకి వందకి వంద పర్సెంట్ మనకి ఇన్పుట్ అనేది ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నా ఛానల్ కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ రిఫ్రిజిరేషన్స్లో కోర్సులో భాగంగా మనకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మామూలుగా బేసిక్గా ఇది స్టెప్ కానీ ఫెయిల్ అయిందంటే ఇంకొక నా దగ్గర ఇంకొక డిజైన్ ఉంది, దాన్ని బేస్ చేసుకుని కూడా ఇంకొక వీడియో అయితే చేసుకుందాం. కాకపోతే ఇది ప్రాజెక్ట్ వర్క్ మీద సింపుల్గా అయిపోయేది కాబట్టి ఇది ఒకసారి చేసి అయితే చూద్దాం. లేదంటే ఇది ఫెయిల్ అయిందంటే ఇంకొక ప్రాజెక్ట్ వర్క్తో మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఫ్రెండ్స్, నా వాయిస్ కొద్దిగా గరుగ్గా అయితే ఉంటుంది, ఎందుకంటే చాలామంది గరుగ్గా ఉంటుంది నీ వాయిస్ అంటున్నారు. కొద్దిగా అడ్జస్ట్ అవుతారని కోరుకుంటూ ఈ వీడియో అయితే ఒక రైతుకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఈ వీడియో అయితే రైతులకైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక రైతు ఏదైనా ఒక పంట పండియాలంటే నీళ్ళు అనేది చాలా అవసరం. ఎందుకంటే నీళ్లు లేకుండా ఏ పంట పండదు కాబట్టి మనకి నీళ్లు కావాలి అనుకుంటే పంపు, అదేవిధంగా మోటరు, కరెంటు లేకుండా మనకి నీళ్ళు అనేది అవుట్పుట్ తీసుకురాలేము. ఈ వీడియోలో ఏంటంటే Free Energy Water Pump అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం అనేది మీరే కామెంట్ బాక్స్లో తెలపండి. ఏదైనా మార్పు చేసి చేయాలనుకున్నా కానీ కామెంట్ బాక్స్లో తెలపండి. దానికోసం ఏంటంటే మనం ఏదైనా మార్పు చేసి చేయాలనుకున్నా కానీ మనం చేసైతే బిగించుకుందాం. ఎందుకంటే ఒక రైతుకు ఉపయోగపడేది కాబట్టి. ఒక రైతు కొంత కొంతమంది రైతులు ఏంటంటే చాలా తెలివి కలిగి ఉంటారు, టెక్నీషియన్ పరంగా అయినా సరే. ఎందుకన్నానంటే నేను ఎప్పుడైనా కొత్త దగ్గరకు ఒక ప్రదేశానికి వెళ్ళానంటే ఏదైనా వర్క్ ఉన్నప్పుడు వాళ్ళు పలానా దగ్గర పలానా ప్రాబ్లం ఉంటుంది చూడంటే ఖచ్చితంగా ఆడేదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాబ్లమ్స్ చూసి చూసి ఉంటారు. దానికోసం ఏంటంటే ఆడేమన్నా పోయిందని చూడు అంటారు కాబట్టి ఆడ పోతే ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. అందుకోసం ఏంటంటే ఒక టెక్నీషియన్ కన్నా ఒక రైతు కూడా చాలా తెలివి కల్లగా ఉంటారు కాబట్టి దానికోసం ఏంటంటే ఈ వీడియోలో డయాగ్రామ్ పరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు ఒక లైక్ ఇచ్చారంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందని అనేది తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోకి థౌజండ్ లైకులు కానీ వచ్చాయంటే ఖచ్చితంగా నేను డ్రమ్ములు తెచ్చి అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తాను. ఎన్ని అడుగుల నుంచి లాగగలుగుతాయి, ఎన్ని నుంచి వాటర్ వస్తాయి అనేది కూడా నేను ఒక డ్రమ్ము కాకపోయినా రెండు మూడు డ్రమ్ములైనా తెచ్చైనా సరే నేను ఎక్స్పెరిమెంట్ అయితే చేసి చూపిస్తాను. ఒక రైతుకు ఉపయోగపడుతుంది కాబట్టి. అసలు ఫ్రీ ఎనర్జీ పంప్ అనేది ఏ విధంగా డిజైన్ చేయాలి, అసలు నిజంగా వర్క్ అవుతుందా అనే చాలా డౌట్ చాలామందికి ఉండొచ్చు. ఇది మనకి ఎక్కువగా వ్యాక్యూమ్ను బేస్ చేసుకొని రావడం అయితే జరుగుతాయి. వాటర్ అనేది వ్యాక్యూమ్ అంటే ఎయిర్ ఎయిర్ ప్రెషర్ని బట్టి మనకి వాటర్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీకు రెండు ఎగ్జాంపుల్స్ అయితే చెప్తాను. ఈ రెండు కూడా అందరికీ తెలిసినట్టే, కాకపోతే బేసిక్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోగలిగితే వీడియోలో కొంత ఐడియా వస్తుంది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. మనం బాత్రూంలో వాడుకునే లెట్రిన్ షింక్లో ఎప్పుడు వాటర్ ఎందుకు ఉండాలి, ఎందుకు ఉంటాయి? తర్వాత పాయింట్ చూసుకున్నట్లయితే మనకి లెట్రిన్ గుంత మీద ఎయిర్ పైప్ అనేది ఎందుకు పెట్టాలి? మీరు ఎయిర్ పైప్ అనేది లెట్రిన్ పైపుకి కానీ లేదా బాత్రూమ్ పైపుకి కానీ ఎయిర్ పోయేదానికని పైప్ గాలిలో పెట్టి వదిలేస్తుంటారు. మీరు గమనించారంటే చాలామంది పెడతారు కూడా, పెట్టాలి కూడా. అవి ఎందుకు పెట్టకపోతే ఏం జరుగుతుంది అనేది ఒకసారి బేసిక్గా అయితే తెలుసుకుందాం. ఇప్పుడు మీకు ఈ డయాగ్రామ్లో మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి మనకి బాత్రూమ్ నుంచి ఈ విధంగా వస్తుంది కదా, ఈ విధంగా వచ్చింది మనకి ఎయిర్ పంప్ అనేది గుంత నుంచి పైకి పెడతాం. ఈ పైప్ అసలు పెట్టలేదు అనుకుందాం. ఇప్పుడు ఒకవేళ బాత్రూమ్ వెళ్ళాం, బాత్రూమ్ వెళ్ళినప్పుడు గుంతలోకి అనేది వెళ్తూ ఉంటుంది. ఆ గుంతలో ఎయిర్ అనేది ఉంటుంది. ఆ ఎయిర్ అనేది మనం ఎప్పుడైతే వాటర్ పోసి ఆ ఎయిర్ గుంతలోకి పోతూ ఉంటాయో ఆ గుంతలో ఉండే ఎయిర్ అనేది ఎక్కడికి పోవాలి అంటే ఆ పైప్ గుండా వచ్చి మళ్ళీ మన లెట్రిన్ షింక్లో నుంచి బయటకు వస్తుంది. అప్పుడు ఏంటంటే భయంకరమైన స్మెల్ రావడం అయితే జరుగుతూ ఉంటుంది బాత్రూంలో. దాన్ని అరికట్టే దానికోసం ఏంటంటే మనం బయట అనేది గుంత మీద అనేది పైపు ఒకటి పెడతాం. అంటే ఇటు వాటర్ పడింది మనకి ఆ పైపు గుండా పడినప్పుడు ఎయిర్ అనేది ఆ పైపు గుండా గాలిలో కలిసిపోతూ ఉంటుంది ఆ స్మెల్ అంతా కూడా. అదేవిధంగా మనకి లెట్రిన్ షింక్లో చూసుకున్నట్లయితే ఎప్పుడు వాటర్ అనేటివి ఉంటాయి. అవి మనకి ఎయిర్ని అవతల రానికుండా లాక్ చేసేస్తుంది. అంటే గాలి అనేది బయట లోపలికి రా బాత్రూంలోకి రాకుండా ఆ లెట్రిన్ షింక్లోకి రాకుండా ఆడ వాటర్ లాకింగ్ సిస్టమ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడూ ఒక లెవెల్ అనేది ఉంటుంది. వాటర్ నుంచి మనకి గాలి అనేది రాదు కాబట్టి వాటర్ గాలి కన్నా వాటర్ అనేది బరువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాటుకొని రాలేదు. దానికోసం ఏంటంటే ఇది ఎయిర్ లాక్ సిస్టమ్ లాగా పనిచేస్తూ ఉంటుంది వాటర్ అనేది. దానికోసం ఏంటంటే మనకి లెట్రిన్ షింక్లో ఎప్పుడు వాటర్ ఉండడం వల్ల మనకి ఆ గుంతలో ఉండే స్మెల్ అనేది లోపలికి రాకుండా డిజైన్ చేశారు. అంటే ఇది ఒక ఎయిర్ లాకింగ్ సిస్టమ్గా పనిచేస్తుంది మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే సెప్టిక్ ట్యాంక్ మీద బిగించకుండా మనకి బాత్రూమ్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ పైప్లో నుంచి ఒక టీ జాయింట్ వేసి మనకి ఎవరు బయటకు కనిపించకుండా ఒక పక్కన అయితే బ్యాక్ సైడ్ అలాగైతే లాగడం అయితే జరుగుతుంది. అటు ఇచ్చుకున్నా సరిపోతుంది, మనకి బాత్రూంలో స్మెల్ రాకుండా ఉంటుంది. దీన్ని బట్టి మనకేం అర్థమైందంటే గాలి అనేది కూడా ఒక స్థలాన్ని ఆక్రమించుకుంటుంది అనేది అర్థమైంది. అంటే ఎయిర్ అనేది కూడా మనకి బయటికి పోగలిగితే మనకి వాటర్ అనేటివి ఆ గుంతలోకి పోయేది కూడా ఫ్రీగా వెళ్ళిపోతూ ఉంటాయి. రెండో ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి మోటార్ సహాయంతో బిల్డింగ్ మీద ఉండే ట్యాంకీకి పంపు చేస్తూ ఉంటాం వాటర్ అనేది. అది ఒక అంతస్తు కానివ్వండి, రెండు అంతస్తులు కానివ్వండి, మనం పంపు చేస్తాం. మోటార్ గుండానే మనం పంపు అనేది చేయాలి. ఆ పంప్ చేసేటప్పుడు అంతస్తు పెరిగే కొద్దీ మోటార్కి కూడా భారం అనేది పడుతూ ఉంటుంది. అంటే నువ్వు ఎన్ని అంతస్తులు అయితే ఎత్తుకి ట్యాంకీ ఎత్తుపోయే కొద్దీ మోటార్ ప్రెషర్ కూడా ఎక్కువ నెడుతూ ఉండాలి. ఎందుకంటే ఒక మోటార్ రన్ అవుతున్నప్పుడు ఆ పైపులో వాటర్ అనేటివి వచ్చినప్పుడు ఆ వాటర్ను కూడా అదే ఎత్తుకు నెట్టుకుంటూ పోయి ట్యాంకులో పడాలి. ఎత్తు పోయే కొద్దీ మోటార్ మీద కూడా కొద్దిగా భారం పడుతూ ఉంటుంది. అదేవిధంగా ట్యాంక్ ఎత్తుపోయే కొద్దీ మనకి లూజ్ నీళ్ళు వాటర్ ఉన్నాయి కదా, మనం వాడుకునే దానికి వచ్చేది కూడా అంతే ప్రెషర్తో మళ్ళీ మళ్ళీ కిందకనేటివి వస్తూ ఉంటాయి. అది ఎలా వస్తున్నాయి అంటే గ్రావిటేషన్ అంటాం. గ్రావిటేషన్ అంటే ఎయిర్ లాకింగ్ సిస్టమ్గా లాక్కొని వస్తుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలనుకుంటే ఆ పైపులో మనకి ఇన్పుట్ వాటర్ ఉంది కదా, అవుట్పుట్ ట్యాంకులో పడిపోయి అది మోటార్ నెట్టేటప్పుడు అది మనం ఇప్పుడు లూజ్ నీళ్ళు ట్యాంకులో నీళ్ళు మనకి కిందకి రావాలి. కిందకి రావాలన్నప్పుడు ఆ పైపులో ఆల్రెడీ వాటర్ ఉంటాయి. ఆ వాటర్ అనేది కూడా మనకి ఎయిర్ లాక్ అంటే అంతే ప్రెషర్తో మనకి డ్రమ్ములో ఉండే వాటర్ని కూడా లాక్కుంటూ ఉంటుంది. ఎందుకంటే ఎత్తుపోయే కొద్దీ ఆల్రెడీ ఆ పైపులో వాటర్ అనేటివి నిలబడి ఉంటాయి. ఆ నిలబడి ఉన్న వాటర్ని మనం కింద కుళాయి తిప్పినప్పుడు ఏంటంటే ఆ పైపులో ఉండే వాటరు స్పీడ్గా ఎంతైతే దిగుతుందో ట్యాంక్లో వాటర్ కూడా అంతే స్పీడు ఉంటుంది. అంటే మోటార్ అనేది ట్యాంకీకి ఎంత ప్రెషర్గా నెట్టుకోబోతుందో అంతే ప్రెషర్గా మనకి ఇన్పుట్ వాటర్ అనేది కూడా వస్తుంది. ఏ విధంగా వస్తుందంటే ఆ పైపులో ప్రెషర్ అంతా నెట్టుకొని పోయి ట్యాంకులో పడుతుంది కదా, అదేవిధంగా మనకి కిందకు వచ్చేటప్పుడు కూడా అంతే ప్రెషర్తోనే లాక్కొని వచ్చేదానికి ట్రై చేస్తుంది వాటరు. దానికోసం ఏంటంటే ఈ లాజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎంత ప్రెషర్ అయితే పోతుందో అంతే ప్రెషర్ మనం పైప్ లైన్స్ అనేది అవుట్పుట్ లాగా ఉంటాం కాబట్టి మనకి అంటే మీకు చెప్పేది ఎలా చెప్పాలంటే మనం మోటార్ నుంచి ట్యాంకీకి వేసినప్పుడు మనకి సపోజ్ పది మీటర్లు వేసామనుకోండి ట్యాంకీకి, ఆ పది మీటర్లతో మనం అవుట్పుట్ లూజ్ నీళ్ళు కూడా లాక్కొని ఉంటాం, అంటే ఇంట్లోకి లాక్కొని ఉంటాం. అది మనం పది మీటర్లు నెట్టినప్పుడు పది మీటర్లు అదే ఎంత ప్రెషర్ అయితే పోతుందో అవుట్పుట్ కూడా అంతే ప్రెషర్తో లాక్కొచ్చేదానికి ట్రై చేస్తుంది. మీరు గమనించండి బాగా, ఒక అంతస్తు ఉన్నప్పుడు ఒక ప్రెషర్ ఉంటుంది, రెండు అంతస్తులు ఉన్నప్పుడు ఇంకొక కొద్దిగా ప్రెషర్ ఎక్కువ పెరుగుతుంది. అంటే మనకి ప్రెజర్ ఏం పెరుగుతుంది. కుళాయిలో డిజైన్ చేసి ప్రెజర్ని తగ్గించేదానికి మనం తీసుకుంటూ ఉంటాం. అంటే వాళ్ళలో మనకి ప్రాబ్లం ఉన్నా కానీ ప్రెజర్ తక్కువ రావడం అయితే జరుగుతూ ఉంటాయి. రెండో ఎగ్జాంపుల్ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం Free Energy water pump అనేది ఏ విధంగా డిజైన్ చేస్తే మనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనేది ఇప్పుడు ఒకసారి అర్థం చేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా బాగా అర్థమవుతుంది. ఇది ఎక్కువగా ఎవరికి ఉపయోగపడుతుందంటే వాగులు ఉండే వాగు అంటారు కదా, వాగు వేస్ట్ నీళ్ళు పడిపోతూ ఉంటాయి. వాగులు కానీ లేదా కాలువలు కానీ నదులు కానీ, అంటే పెన్నా నది అటువంటి వాళ్ళకి కూడా, లేదా చెరువుల్లో ఉండే వాళ్ళకైనా సరే మనకి ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. బావిలు ఉండే వాళ్ళకైనా కానీ ఉపయోగపడుతుంది. సో కాకపోతే బావిలు చాలా లోతు ఉంటాయి కాబట్టి, అంటే వంద అడుగులు యాభై అడుగు యాభై అడుగుల కన్నా ఎక్కువ ఉంటే లాగలేదు అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే నేను ఎక్స్పెరిమెంట్ చేయలేదు, ఊరినే మీ సపోర్ట్ చూసి చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ వీడియో సపోర్ట్ లైక్లు చూసుకొని అయితే ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాను. మనం Free Energy water pump అన్నాం కదా, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. రెండు ఎగ్జాంపుల్స్ చెప్పుకున్నాం కదా, దాన్ని బేస్ చేసుకుని అయితే ఇప్పుడు కొద్దిగా మనకి ఈజీగా అర్థం చేసుకునే దానికైతే ఉంటుంది. మనకి Free Energy water pump రావాలంటే మనకి ఒక గట్టి డ్రమ్ ఉండాలి, ప్లాస్టిక్ది కానీ ఐరన్ది కానీ, అంటే ఇనుము డ్రమ్ములు ఉంటాయి కదా, ఆయిల్ డ్రమ్ములు అటువంటి అటువంటి అయితే ఇంకా బాగుంటాయి. ఎందుకంటే మనకి వాటర్ లాగేటప్పుడు ఎయిర్ అనేది గట్టిగా లాగుతుంది. అంటే హైట్ని బట్టి కూడా మనకి ప్రెషర్ అనేది లాక్కోవాలి. మనం ఎయిర్ లాక్కునేటప్పుడు అవి మెత్తటి డ్రమ్ములు అయితే మనకి లోపలికి ఒత్తుకోపోయి మనకి ఎయిర్ అనేది క్లోజ్ చేసేసుకుంటుంది. కాబట్టి అటువంటి కాకుండా గట్టి డ్రమ్ములు ఉండేటివి చూసుకోవాలి. ఇప్పుడు ఈ డయాగ్రామ్లో చూసుకున్నట్లయితే మనకి ఇన్పుట్ అవుట్పుట్ అనేటి మనకి చూపిస్తున్నాను కదా. ఇన్పుట్ వచ్చేసి మనకి ఒక నదిలో అయితే పెట్టున్నాను, అంటే పెద్ద కాలువలాగా ఉంది కదా, ఆ కాలువలో పెట్టాను ఫుట్బాల్ పెట్టి. అదేవిధంగా అవుట్పుట్ కానీ చూసుకున్నట్లయితే ఒక పొలానికి పెట్టాను. మనకి ఈ బిగి మధ్యలో ఉండేది డ్రమ్ము కనిపిస్తుంది కదా, బ్లూ కలర్, లైట్ బ్లూ కలర్లో ఉండేది డ్రమ్. అది ఐరన్ డ్రమ్ము కానీ ప్లాస్టిక్ డ్రమ్ కానీ మనకి ఏది అందుబాటులో ఉంటే అది పెట్టుకున్నాను. కొద్దిగా ఇది చూసారంటే మనకి కొద్దిగా హైట్ లైఫ్ అయితే పెట్టాను. అంటే ఇన్పుట్ వాటర్ కన్నా మనకి కొద్దిగా హైట్ లేపు అయితే డ్రమ్ పెట్టుంది, చూసారంటే మీరు గమనించారు. ఇప్పుడు మనకి ఈడ వాల్స్ ఎన్ని పడతాయంటే మనకి కరెక్ట్గా ఒక వాల్ అయితే సరిపోతుంది, కొరవన్నిటికి కూడా గాలి పోకుండా డమ్మీలు పెట్టుకున్నా సరిపోతుంది. నేనేంటంటే ఊరినే మీకు అర్థమయ్యేదానికి వాల్స్ అయితే పెట్టాను. గేట్ వాల్ అయితే పెట్టున్నాయి కదా, మీకు నాలుగు పెట్టున్నాయి మొత్తం. మనకి ఒకటి సరిపోతుంది, కొరవటికి డమ్మీలు పెట్టేసుకున్నా సరిపోతుంది గాలి పోకుండా.
వీటికి ఎక్కడ కూడా మనకి హై లెవెల్లో గాలి అనేది వెళ్ళకూడదు. గాలి వెళ్ళిందంటే ప్రాజెక్ట్ అంతా ఫెయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఇన్పుట్ అవుట్పుట్ చూసుకున్నట్లయితే మనకి ఇన్పుట్ పైప్ సైజ్ వచ్చేసి వన్ ఇంచ్ వేసుకున్నట్లయితే మనకి అది కూడా డ్రమ్ముకి పై పక్క బిగించుండ చూసారంటే హైట్లో పైన బిగించుంది. అదేవిధంగా అవుట్పుట్ చూసుకున్నట్లయితే మనకి రెండు ఇంచు పైప్ వేసి మళ్ళీ వన్ ఇంచుకి తగ్గించా. అంటే ప్రెషర్ క్రియేట్ చేసేదానికి మనకి అవుట్పుట్ పైప్ అనేది ఎంత లావు వేసుకొని అంత లాంగ్ స్లోప్ లాక్కోగలిగితే మనకి ఇన్పుట్ అనేది వాటర్ అనేది అంత ప్రెషర్గా మనకి డ్రమ్ములో పడే అవకాశం ఉంటుంది. అంటే అవుట్పుట్ పైప్ లావు పెంచుకొని మళ్ళీ తగ్గించుకోవాలి. ఎందుకంటే తగ్గించడం వల్ల ఏంటంటే మనకి అవుట్పుట్ కూడా వన్ ఇంచ్ పైప్ వేసాం, మనకు పడేదేమో వన్ ఇంచే డ్రమ్ములో పడతాయి. ఫస్ట్ డ్రమ్ములో నీళ్ళు కొద్దిగా స్టార్టింగ్ అయితే ఎక్కువ చూపిస్తుంది. కాకపోతే మనకి తర్వాత అంతా వచ్చేది కూడా వన్ ఇంచ్ పైప్ నుంచే వస్తూ ఉంటాయి. అవుట్పుట్ పైప్ అనేది రెండు ఇంచు ఎందుకు వేసుకోవాలంటే ప్రెషర్ ఎక్కువ క్రియేట్ చేసుకొని లాక్కో రావాలి కాబట్టి వాటర్ అనేది. అందుకోసం ఏంటంటే లావు చేసి తగ్గించాను. దానివల్ల ఏంటంటే ఎక్కువ స్లోప్ తీసుకోవాలి. ఏంటంటే డయాగ్రామ్లో చిన్నదిగా పెట్టాను కాబట్టి మనం ఎంత స్లోప్గా లాక్కొని తీసుకోగలిగితే అంత ప్రెషర్గా ఇన్పుట్ వాటర్ అనేది డ్రమ్ములో పడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకి వాటర్ అనేది ఇది వాటర్ రావాలనుకుంటే మనం ముందుగా డ్రమ్ముకు అనేది ముక్కాలు పర్సెంట్ అనేది వాటర్ పోసుకోవాలి. మనం పోసుకోవాలి అంటే డ్రమ్ముకి ముక్కాలు పర్సెంట్ వాటర్ పోసుకుంటే మనం జాయింట్లు ఎక్కడైతే బిగించామో అక్కడంతా కూడా మనకి సొల్యూషన్తో నీట్గా బిగించుకోవాలంటే ఎక్కడ కూడా ఎయిర్ లీకేజ్ అనేది రాకూడదు. అప్పుడే మనకి ఇది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. మనం ఇది ప్రాజెక్ట్ ఇవన్నీ పైపులన్నీ బిగించుకున్నాం కదా, ఇప్పుడు డయాగ్రామ్లో మీరు చూస్తే అర్థమైపోతుంది. మనం ముందుగా వాటర్ అనేది పోసుకోవాలి, ముక్కాలు పర్సెంట్ పోసుకోవాలి వాటరు. పోసుకున్న తర్వాత మనకి అవుట్పుట్ అనేది వాటర్ అనేది రిలీజ్ చేసామంటే మనకి ఆ వాటర్ అనేది అయిపోతూ ఉండ మనం పైన రెండు వాల్స్ ఉన్నాయి కదా, మనకు ఒక వాల్ సరిపోతుంది. మీకు ఊరినే పెట్టాను, మనం ఒక వాల్ పెట్టుకున్నా సరిపోతుంది. అంటే వాటర్ పోసుకునే దానికి పై పక్క అయ్యి మనకి ఒక వాల్ పెట్టుకొని బిగించుకున్నా సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇన్పుట్ వాటర్ పోసుకునే దానికి ఆడ నుంచి మనం పోసుకునేటప్పుడు మనకి ఫుట్బాల్ కాడ ఉంది కదా, మనకి ఇన్పుట్ వాటర్గా వచ్చేవాడు వాల్ ఒకటి పెట్టుండ చిన్నది, దానికి అది ఓపెన్లో పెట్టుకున్న ఇబ్బంది లేదు. దాంట్లో కూడా నీళ్ళు వెళ్ళి ఆడ ఫుట్బాల్ కాడ ఆగిపోతాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదు. కాబట్టి మనం కొరవ వాల్స్ అన్నీ ఓ క్లోజ్ చేసేయాలి. అంటే అవుట్పుట్ అవుట్పుట్ వాటర్ అనేది బయటకు పోకుండా ముక్కాలు డ్రమ్ము వాటర్ వచ్చేటట్టు పోసుకొని తర్వాత వాల్స్ అన్నీ క్లోజ్ చేసుకోవాలి. అన్ని వాల్స్ కూడా క్లోజ్ చేసేయాలి. తర్వాత చూసుకున్నట్లయితే మనకి ఇన్పుట్ వాటర్ ఉంది కదా, అది ఓపెన్లో పెట్టుకోవాలి. అంటే ఫుట్బాల్ నుంచి డ్రమ్ములో పడేదానికి ఒక వాల్ పెట్టున్నారు కదా, ఆ వాల్ అనేది ఓపెన్ చేసుకోవాలి.
కొరవ వాల్స్ అన్ని క్లోజ్లో ఉన్నాయి కదా, ఇప్పుడు అవుట్పుట్ అనేది కింద ఉంది కదా, ఆ వాల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఆ వాల్ ఓపెన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఆ డ్రమ్ములో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్ నుంచి లాక్కొని మనకి పైపులో నుంచి వస్తాయి. అంటే అవుట్పుట్ వాటర్ ఆ డ్రమ్ములో వాటర్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఆ డ్రమ్ములో నీళ్ళు ఎప్పుడైతే అయిపో వస్తూ ఉంటాయో అప్పుడు దాంట్లో ఎయిర్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. అంటే లాక్కోవాలి, అంటే మనకి ఎయిర్ అనేది లాక్కోవాలి. అంటే డ్రమ్ము ఖాళీ అయ్యేటప్పటికల్లా మనకి దాంట్లోకి ఎయిర్ వస్తే ఫ్రీగా అనేది వాటర్ బయటకు వెళ్తాయి. మనకు ఎయిర్ యాడపోకుండా రెండు వాల్స్ క్లోజ్ చేసాం కాబట్టి మనకి ఆ వాటర్ బయటకు పోయే కొద్దీ మనకి ఎయిర్ అనేది లా క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది. ఎయిర్ లాగేదానికి క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది ఆ డ్రమ్ అనేది. అప్పుడు మనం ఫుట్బాల్ కాడ ఇన్పుట్ ఇచ్చున్నాం కదా, ఆ వాల్ ఓపెన్ చేయగానే ఏంటంటే మనకి ఈ వాటర్ అనేటి పైకి లాక్కొని డ్రమ్ములో పడేస్తాయి. అంటే ఈ వాటరు ప్రెషర్తో లాక్కొని మనకి ఆ డ్రమ్ములో పడుతూ ఉంటే మనకి అవుట్పుట్ అనేది వాటర్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నా అంచనా ప్రకారం ఏంటంటే మామూలుగా ఒక యాభై అడుగుల దాకా లాగగలుగుతుంది అనుకుంటున్నాను. అంటే అవుట్పుట్ పైపులు అనేది ఎంత స్లోప్ పెంచి ఎంత లాంగ్ పెంచగలిగితే అంతే ప్రెషర్ లాగుతుంది కాబట్టి మనకి ఒక యాభై అడుగుల దాకా లాగగలుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అందాజ్ మార్కే చెప్పగలుగుతున్నాను. ఎందుకోసం అంటే నేను ఎక్స్పెరిమెంట్ అయితే చేయలేదు. మీరు సపోర్ట్ చేశారంటే ఖచ్చితంగా ఎక్స్పెరిమెంట్ అయితే చేసి అసలు ఎన్ని అడుగుల నుంచి లాగుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను వీడియో అప్లోడ్ చేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమన్నా డౌట్లు ఉన్నా లేదా నాకేమన్నా సలహాలు ఏమన్నా ఇవ్వాల్సి ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలపండి. దానికి తగినట్టు నేను ఎక్స్పెరిమెంట్ చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా చేంజ్ చేసి చేస్తే మనకి ఎక్స్పెరిమెంట్లు అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొకరికి రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు నన్ను కొద్దిగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.